పెర్త్ వేదికగా భారత్తో జరుగుతున్న రెండో టెస్టులో Australia batsmen Marcus Harris, middle order batsmen Travis Head, Aaron Finch half సెంచరీలతో రాణించడంతో తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఆస్ట్రేలియా 6 వికెట్లు కోల్పోయి 277 పరుగులతో నిలిచింది. ప్రస్తుతం క్రీజులో కెప్టెన్ టిమ్ పైన్ 16 పరుగులు, Pat Cummins 11 పరుగులతో ఉన్నారు. కాగా భారత బౌలర్లలో ఇషాంత్ శర్మ, హనుమ విహారీ చెరో 2 వికెట్లు తీసుకోగా జస్ప్రీత్ బుమ్రా, ఉమేష్ యాదవ్ తలో వికెట్ తీసుకున్నారు. కాగా క్రీజులో పాతుకుని భారీ స్కోరు దిశగా సాగుతున్న Marcus Harris ను హనుమ విహారీ పెవిలియన్ కి పంపాడు. ఇన్నింగ్స్ 49వ ఓవర్లో హనుమ విహారీ వేసిన రెండో బంతిని Marcus Harris అమాంతం గాల్లోకి లేపడంతో అక్కడే ఉన్న రహానే దానిని చక్కటి క్యాచ్గా అందుకున్నాడు. దీంతో టీ విరామానికి ఆస్ట్రేలియా 4 వికెట్లు కోల్పోయి 117 పరుగులు చేసింది. ఇక టీ విరామం అనంతరం ఇషాంత్ శర్మ బౌలింగ్లో పీటర్ హ్యాండ్స్కోంబ్ 7 పరుగుల వద్ద virat kohli కి క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. దీంతో జట్టు స్కోరు 148 పరుగుల వద్ద ఆసీస్ నాలుగో వికెట్ కోల్పోయింది. ఇక పీటర్ హ్యాండ్స్కోంబ్ క్యాచ్ వీడియో మ్యాచ్ కే హైలైట్ గా నిలిచింది. ఇషాంత్ శర్మ వేసిన ఇన్నింగ్స్ 55వ ఓవర్ తొలి బంతిని పీటర్ హ్యాండ్స్కోంబ్ థర్డ్ మ్యాన్ దిశగా హిట్ చేసేందుకు ప్రయత్నించాడు. కానీ బ్యాట్ ఎడ్జ్ తాకిన బంతి స్లిప్లోకి దూసుకువెళ్లగా మెరుపు వేగంతో స్పందించిన virat kohli కుడి చేత్తో అమాంతం గాల్లోకి ఎగిరి క్యాచ్గా దాన్ని అందుకున్నాడు.